నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం అలంకృత శారీస్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి కొత్తపేటలో టెలిఫోన్ కాలనీలో జ్ఞాన సరస్వతి టెంపుల్ పక్కనే అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ చాలా చాలా బాగుంటుందండి. వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి పట్టు వెరైటీస్ అన్ని రకాల sarees అయితే ఉంటాయండి. సో ఈరోజు కలెక్షన్లో మనమైతే కనుక Ritika silk, Naina silk, Assam silk, Meena georgette, khadi పట్టు sarees అండ్ ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. చూద్దాము ఈరోజు వెరైటీస్ ఏమున్నాయో ఏంటో. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మనం వీడియో పెట్టిన వెంటనే అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ఇవాళ రేపు అందరూ కూడా యూట్యూబ్ని ఫాలో అవుతున్నారు కదా, sarees ఎక్కడ బాగుంటాయి ఏంటి అని చెప్పేసి, అందుకని చెప్పేసి నేను కూడా ఈ వీడియో చేయడం జరిగింది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Welcome to ALANKRUTHA SAREES. Okay, ఈ రోజు వీడియో అయితే కనుక మనకు న్యూ ఫ్యాన్సీ వెరైటీస్ అయితే కనుక చూడబోతున్నాం అనమాట. సో అన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. సో కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్స్ కూడా అన్ని న్యూ వెరైటీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయన్నమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మీకు ఏమైనా నచ్చినట్లయితే మీరు సింగిల్ పీస్ అనేది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. సో అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. అండ్ ఇప్పుడు చూపించే వెరైటీసే కాకుండా మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. ఒకసారి అయితే కనుక వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta telephone colony GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుందన్నమాట. సో వెరైటీస్ అన్ని కూడా ఒకసారి చూద్దామండి. ఇంకా న్యూ వెరైటీ తీసుకున్నామండి. రితికా సిల్క్ మీద మనకు పైతానీ బార్డర్ ఉన్నటువంటి saree అయితే కనుక తీసుకున్నాము. సో కలర్ అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్ saree అనమాట. లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ షేడ్లో అయితే కనుక ఉంటుంది. డబుల్ షేడ్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక saree ఉంటుంది. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి బాగుంది డిజైన్ అనేది స్మాల్ డాట్స్ లాగా అయితే కనుక ఒక ఫ్లవర్ డిజైన్ లాగా కంటిన్యూగా ఉంటుంది. అండ్ టూ సైడ్ బార్డర్ అంతా కూడా వచ్చేసరికి పైతానీ బార్డర్ అనేది మనకు పింక్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ అనేది ఉంటుందండి. సేమ్ డిజైన్ బార్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. పికాక్ డిజైన్ బూటీస్ అనేది బార్డర్లో ఉంటుందండి. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు అనేది ఉంటుంది, పైతానీ పళ్ళు అండి. సో ఆల్ ఓవర్ అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. సో టూ సైడ్స్ హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. ప్రైస్ అయితే కనుక 1795 రూపీస్ పడుతుంది. ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా లైట్ ఫ్యాన్సీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ప్రతిసారి కూడా ఈ విధంగా పైతానీ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. And next colour combination, so light brown colour అండి. అండ్ ఇది వచ్చేసరికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ స్టైల్లో ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. ఓన్లీ 5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ వచ్చేసరికి అస్సాం సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. బ్లాక్ కలర్ కాంబినేషన్తో సింగిల్ కలర్ తోటి కనుక ఉంటుంది. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు ఫ్లవర్స్ డిజైన్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం ఉంటుందన్నమాట. లీఫ్ డిజైన్ ఉంటుంది. సో ఈ విధంగా పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ డిజైన్ ఉంటుందన్నమాట. అలాగే జెరీ వీవింగ్ కూడా మనకు హెరియర్ లైన్స్ లాగా డిజైన్ కంటిన్యూగా తీసుకున్నాము. జెరీ వీవింగ్ అనేది ఉంటుంది. అలాగే ఫ్లవర్స్ బంచెస్ లాగా డిజైన్ ప్రింట్ కూడా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ కూడా వచ్చేసరికి సింపుల్గా స్మాల్ బార్డర్స్ అనేది ఉంటాయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చినట్టు పళ్ళు అండి, సింపుల్గా స్మాల్ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి black colour combination lines blouse అనేది ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి అయితే కనుక టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ అండి. 1795 రూపీస్ అయితే కనుక ఈ saree ప్రైస్ అనమాట. అండ్ saree కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి. సో లుక్ వైజ్ కూడా ఫ్యాన్సీగా ఉందన్నమాట. అండ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది కనుక maroon colour combination saree. And ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి navy blue colour combination saree అండి. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్. 5 కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ అయితే కనుక మనకు మీనా జార్జెట్ వెరైటీని తీసుకున్నామండి. సో ఈ వెరైటీ కూడా మన దగ్గర న్యూగా వచ్చిందనమాట. Dark purple colour combination saree అండి. చాలా బ్రైట్గా అయితే కనుక ఉంటుంది. saree design మొత్తం కూడా వచ్చేసరికి మీకు ఫుల్ థ్రెడ్ వీవింగ్ తోటి అయితే కనుక డిజైన్ మొత్తం కంటిన్యూగా ఉంటుంది. సో ఈ బిగ్ సైజ్ డిజైన్ అనేది సేమ్ లెంత్లోనే saree మొత్తం కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ టూ సైడ్స్ బార్డర్ అంతా కూడా వచ్చేసరికి లెంతీ బార్డర్స్ అండి. టెంపుల్ బార్డర్ లాగా అయితే కనుక కంటిన్యూగా డిజైన్ తీసుకున్నాము. అండ్ పళ్ళు డిజైన్ కూడా వచ్చేసరికి ఉంటుంది. సో పళ్ళు అంతా కూడా థ్రెడ్ వీవింగే ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట, లెంతీగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి మీకు 1050 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అండి. అండ్ కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్ అండి, మీనా జార్జెట్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి maroon colour combination saree. And ఇది వచ్చేసరికి బ్లూ కలర్ ఉంటుంది. అండ్ ఇది అయితే కనుక బాటిల్ గ్రీన్ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నైనా సిల్క్ వెరైటీని తీసుకున్నామండి. Light sky blue colour combination saree అనమాట. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి మనకు మల్టీ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో లుక్ వైజ్గా కూడా ఫ్యాన్సీగా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుందన్నమాట. పైన అయితే కనుక ఈ విధంగా మనకు డైమండ్ బాక్సెస్ లాగా అయితే కనుక జెరీ వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది. సో కింద వైపు బార్డర్ అయితే కనుక పికాక్ డిజైన్ వీవింగ్ తోటి అయితే కనుక లెంత్ బార్డర్ ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు ఇక్కత్ పళ్ళు లాగా అయితే కనుక కాంబినేషన్ కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్. అండ్ హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా మనకు పికాక్ డిజైన్తో ఉన్నటువంటి బార్డర్ అనేది ఉంటుంది.
చాలా కలర్ కాంబినేషన్స్ అనేది కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. 575 రూపీస్ అయితే కనుక ఈ saree ప్రైస్ పడుతుంది. ఇది కనుక grey and pink colour combination saree and light purple కలర్కి విత్ డార్క్ కలర్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక పింక్ కలర్ అనమాట. సో మిడిల్లో లైట్ కలర్ అండ్ బార్డర్ వచ్చేసరికి డార్క్ కలర్ ఉంటుంది. అండ్ ఇది కనుక లైట్ ఎల్లోకి dark mustard colour combination. And ఇది వచ్చేసరికి green and green colour combination తోటి ఉంటుంది. ఓన్లీ 575 రూపీస్ మాత్రమే అండి. సో ఏ saree నచ్చినా కూడా మీరు సింగిల్ పీస్ అనేది కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుందండి. సో అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక ఖాదీ పట్టు వెరైటీ కనుక తీసుకున్నామండి. Brown colour combination with parrot green colour combination తోటి కనుక కాంట్రాస్ట్గా బార్డర్ అనేది ఉంటుంది. సో మిడిల్లో డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా గోల్డ్ జరీ తోటి కనుక బుటీస్ అనేది తీసుకున్నామండి. saree మొత్తం కూడా సేమ్ లెంత్లోనే కంటిన్యూగా డిజైన్ మొత్తం ఉంటుందన్నమాట. ఆ టూ సైడ్స్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా తీసుకుని అంత బార్డర్లో అనేది మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. సో బార్డర్ కూడా వచ్చేసరికి టూ డిజైన్స్ తోటి కనుక కంటిన్యూగా ఉంటుందండి. అండ్ పళ్ళు పాటు అనేది గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనమాట. సో పళ్ళులో కూడా అంత ఆల్ ఓవర్ డిజైన్ వీవింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. సో హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 2350 పడుతుంది. సో ఈ వెరైటీ కూడా మనకు న్యూ వెరైటీ అండి. అండ్ ఇందులో వచ్చేసరికి అన్నీ కూడా బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. కాకపోతే బార్డర్ కలర్ ఒకటి కాంట్రాస్ట్గా ఉంటుందండి, చేంజ్ అవుతుందన్నమాట. దీనికైతే కనుక పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బార్డర్ అనేది ఆరెంజ్ కలర్ అండి. అన్నిటి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి పళ్ళు బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇదైతే కనుక ఎల్లో కలర్ అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. సో 5 కలర్స్ ఉన్నాయి. ఏదైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. మనకు ఫ్యాన్సీ బాందని వెరైటీ కనుక తీసుకున్నామండి. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ తోటి saree ఉంటుంది. saree design మొత్తం కూడా వచ్చేసరికి మీకు వైట్ కలర్ కాంబినేషన్తో బాందని ప్రింట్ అనేది ఈ విధంగా మనకు బిగ్ సైజ్ డిజైన్ లాగా కంటిన్యూగా ఉంటుంది. అండ్ గోల్డ్ ప్రింట్ కూడా శారీలో అయితే కనుక ఉంటుందండి. అండ్ బార్డర్స్ వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్స్ అనేది మీకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ అయితే కనుక లెంతీగా ఉంటుందండి. saree మొత్తం షిబోరి డిజైన్ కూడా మనకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. ఈ విధంగా 3 డిజైన్స్ తోటి saree మొత్తం ఉంటుంది. సో పళ్ళు పాటు కూడా సేమ్ కంటిన్యూగా ఇదే విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. సేమ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది అనమాట. ఓన్లీ 750 రూపీస్ అయితే కనుక ఈ saree ప్రైస్ పడుతుంది. అండ్ ఇందులో వచ్చేసరికి ఒక 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది కనుక green colour combination saree and ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. ఓన్లీ 750 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. saree design మొత్తం కూడా వచ్చేసరికి మీకు కాపర్ జరీతోటి కనుక ఈ విధంగా బిగ్ సైజ్ ఫ్లవర్స్ డిజైన్ మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ టూ సైడ్ బార్డర్లు అంతా కూడా వచ్చేసరికి లీఫ్ డిజైన్ లాగే కనుక మనకు లెంతీ బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. సేమ్ బార్డర్ అనేది మనకు కింద కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఫుల్ డిజైన్ తోటి కనుక ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఆఫ్ వైట్ కలరే ఉంటుంది. ఫ్లవర్స్ డిజైన్ బుటీస్ అనేది మనకు బ్లౌజ్లో ఉంటుంది. హ్యాండ్ పర్పస్ కూడా లెంతీ బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ ప్రైస్ అయితే కనుక మీకు 750 రూపీస్ పడుతుంది. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇది కనుక Rama green colour combination saree ఉంటుంది. అండ్ బ్లూ కలర్ అండి, light blue colour combination and peach pink colour and ఇది కనుక ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ ఉంటుంది. సో కలర్స్ ఏమైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నాము. బ్లూ కలర్ కాంబినేషన్ saree అనమాట. సో లుక్ వైజ్గా కూడా ఫ్యాన్సీగా చాలా బాగుందండి. అన్నీ కూడా మల్టీ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా డిజైన్స్ అనేది మనకు కంటిన్యూగా ఉంటుంది. saree మొత్తం కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ బార్డర్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ అనేది తీసుకున్నాము. సో కింద వైపు బార్డర్లో అయితే కనుక మీకు ఫ్లవర్ డిజైన్ వీవింగ్ ప్రింట్ కూడా ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది సింపుల్ స్మాల్ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ లాగా మనకు బ్లౌజ్ పార్ట్ అనేది లెంతీగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందండి. అండ్ ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు 725 రూపీస్ పడుతుందండి. అండ్ saree కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది కనుక dark onion pink colour combination స్టైల్లో ఉంటుంది. అండ్ ఇది కనుక క్రీమ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి light green colour combination and ఇది కనుక grey colour. Only 725 rupees పడుతుందండి. ఏదైనా కలర్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక ఖాదీ పట్టు వెరైటీ కనుక తీసుకున్నామండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అనమాట. సింగిల్ కలర్ తోటి ఉంటుంది. saree design అయితే కనుక మీకు ఈ విధంగా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి కనుక లీఫ్ డిజైన్ బుటీ అనేది saree మొత్తం కూడా సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ బార్డర్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు బిగ్ సైజ్ బార్డర్ లాగా అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. శారీలో ఏదైతే లీఫ్ డిజైన్ ఉంటుందో సో సేమ్ డిజైన్ తోటి మనకి ఈ విధంగా బిగ్ సైజ్ బార్డర్ లాగా టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి ఉంటుందండి. ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. అండ్ బ్లౌజ్ అనేది కూడా ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది ఉంటుంది. సో ఈ saree ప్రైస్ అనేది మీకు 2300 రూపీస్ పడుతుంది. అండ్ కలర్స్ కూడా ఉన్నాయండి. అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ అనమాట.
సో ఇది colour combination off white colour అయితే కనుక ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి light green colour combination saree అండి. సో కలర్స్ చూపిస్తున్నప్పుడే నచ్చినటువంటి కలర్ని స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. అండ్ ప్రైస్ అయితే కనుక 2300 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సరికి ఫ్యాన్సీ సాఫ్ట్ సిల్క్ అయితే కనుక తీసుకున్నామండి. Green and blue colour combination saree అనమాట. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి pink and blue colour combination తోటి కనుక ఈ విధంగా ఒక ట్రీ డిజైన్ ప్రింట్ లాగా ఉంటుందన్నమాట. అండ్ సెల్ఫ్ డిజైన్ ప్రింట్ కూడా శారీలో అయితే కనుక కంటిన్యూగా ఉంటుందండి. అండ్ టూ సైడ్ బార్డర్ అంతా కూడా వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్తో తీసుకొని గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు పళ్ళు లాగే ఉంటుందండి, సేమ్ డిజైన్ తోటి ఉంటుంది. కాకపోతే సెల్ఫ్ డిజైన్ అనేది మీకు బిగ్ సైజ్ లాగా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ అనేది బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి, బార్డర్ కలర్ తోటి ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసరికి మీకు 660 రూపీస్ పడుతుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, అన్నీ కూడా బ్రైట్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. Orange with green colour and ఇది వచ్చేసరికి పింక్ విత్ మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఈ కలర్ అయితే కనుక రెడ్ అండ్ ఎల్లో కలర్ అండి. సో బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అన్నిటికీ ఉంటుంది. అండ్ ఇదైతే కనుక గ్రే విత్ పర్పుల్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి green and pink colour. And next variety కూడా ఒకసారి చూద్దాం. అస్సాం సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. Black with pink colour combination saree అనమాట. saree design మొత్తం కూడా వచ్చేసరికి స్మాల్ చెక్స్ డిజైన్ అనేది గోల్డ్ జరీ వివింగ్ అనేది ఉంటుంది. అలాగే ప్రింట్ అనేది మనకు big size flowers design bunches లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ పైన వచ్చిన బార్డర్ అనేది ఈ విధంగా మనకు ఒక డైమండ్ బాక్సెస్ లాగా డిజైన్ అనేది స్మాల్ బార్డర్ అనేది కంటిన్యూగా ఉంటుంది. అండ్ కింద వచ్చిన బార్డర్ అనేది కంచి బార్డర్ లాగా ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు లైన్స్ లాగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా అంతా వచ్చేసరికి చెక్స్ డిజైన్ తోటి ఉంటుంది. అలాగే బుటీస్ కూడా బ్లౌజ్లో అనేది ఉంటుందండి. అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. సో లుక్ వైజ్గా కూడా ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. అండ్ ఈ saree ప్రైస్ అనేది మీకు 1595 రూపీస్ పడుతుంది. అస్సాం సిల్క్ వెరైటీ అండి. సో కలర్స్ నచ్చితే మీరు సింగిల్ పీస్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. సో sarees అమౌంట్ అనేది మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. ఓన్లీ 4 కలర్స్ ఉన్నాయి. నచ్చితే లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ అండి మనకు సాఫ్ట్ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నాము. బార్డర్లో అయితే కనుక సీక్వెన్ వర్క్ డిజైన్ అనేది ఉంటుంది. సో కలర్ అయితే కనుక మీకు dark purple colour combination saree అండి. సింగిల్ కలర్ తోటి కనుక ఉంటుంది. అండ్ డిజైన్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు బిగ్ సైజ్ లీఫ్ డిజైన్ లాగా అయితే కనుక మనకు మల్టీ కలర్ కాంబినేషన్ తోటి డిజైన్ ప్రింట్ అనేది ఉంటుంది.
పైన అయితే కనుక మీకు కడ్డీ బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ కింద బార్డర్లో అంతా కూడా వచ్చేసరికి సీక్విన్ వర్క్ అనేది మీకు వీవింగ్లోనే ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అండి, ఈ విధంగా లెంతీగా ఉంటుంది పళ్ళు పాటు కూడా. అండ్ బ్లౌజ్ అనేది ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ కూడా మీకు ఈ విధంగా సీక్విన్ వర్క్ డిజైన్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి 590 రూపీస్ పడుతుంది. అండ్ కలర్స్ కూడా ఇందులో చాలా ఉన్నాయండి. అండ్ ఇది కనుక brown colour combination saree, dark colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు మెజంతా పింక్ కలర్. అండ్ ఇది కనుక పికాక్ బ్లూ కలర్ ఉంటుంది. saree కూడా చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఓన్లీ 590 రూపీస్ పడుతుంది. ప్రైజెస్ అన్నీ కూడా wholesale ప్రైజెస్ అండి. ఇది కనుక dark navy blue colour. And ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మస్టర్డ్ కలర్ అండి. సో చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి, స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. మనకు జార్జెట్ వెరైటీ కనుక తీసుకున్నామండి. Dark brown and maroon colour combination style అయితే కనుక ఉంటుంది. సో దీనికి వచ్చిన బార్డర్స్ అనేది మీకు కాంట్రాస్ట్గా బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో బార్డర్లో అంతా కూడా వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ తోటి కనుక మనకు సెల్ఫ్ డిజైన్ చెక్స్ డిజైన్ లాగా అయితే కనుక ఉంటుందన్నమాట. అండ్ మిడిల్లో అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా రోజ్ ఫ్లవర్స్ డిజైన్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం ఉంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా వచ్చేసరికి లైన్ పళ్ళు అండి. అండ్ 2-3 డిజైన్స్ తోటి కనుక పళ్ళు పాటు లెంతీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ అనమాట. బ్లౌజ్ అంతా కూడా వచ్చేసి 599 రూపీస్ ఈ saree ప్రైస్ పడుతుంది. జార్జెట్ వెరైటీ అండి. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక మీకు pink and blue colour combination saree. And ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి maroon and green colour combination. And ఇదైతే కనుక డార్క్ నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో అన్నిటి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్గానే బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్కి విత్ పింక్ అనమాట. అండ్ పికాక్ బ్లూకి విత్ ఎల్లో కలర్ అండి.
సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నాము. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో saree ఉంటుంది. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా టూ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ డిజైన్ అలాగే లీఫ్ డిజైన్ ప్రింట్ అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా డిజైన్ మొత్తం ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ కాంట్రాస్ట్గా తీసుకొని టూ సైడ్స్ కూడా అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక సేమ్ డిజైన్ అనేది మనకు టూ సైడ్స్ బార్డర్లో అయితే కనుక ఉంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా వచ్చేసరికి మనకు saree design ఏదైతే ఉంటుందో సేమ్ డిజైన్ తోటి పళ్ళు పట్లు కూడా ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. ఓన్లీ 399 రూపీస్ అయితే కనుక saree ప్రైస్ అండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 399 రూపీస్ పడుతుందండి. సో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి గ్రీన్ అండ్ రస్ట్ కలర్ అండి. Sorry, green and orange colour ఉంటుంది. ఇది కనుక red and navy blue. And ఇది వచ్చేసరికి maroon colour combination with green colour ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ అయితే కనుక నావీ బ్లూకి pink colour combination saree. And ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్కి విత్ ఎల్లో కలర్ ఉంటుందండి. అండ్ ఈ కలర్ వచ్చేసరికి wine colour combination with blue colour. Only 399 rupees మాత్రమే. ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. మనకు ఫ్యాన్సీ క్రేప్ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నాము. Navy blue colour combination saree అండి, సింగిల్ కలర్ తోటి ఉంటుంది. సో బార్డర్స్ కూడా మీకు సింపుల్గా స్మాల్ బార్డర్స్ అనేది గోల్డ్ జరీ తోటి కనుక టెంపుల్ బార్డర్ లాగా టూ సైడ్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ మిడిల్లో అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా చెక్స్ డిజైన్ అనేది మనకు టూ కలర్ కాంబినేషన్తో డిజైన్ అనేది ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు అనమాట స్మాల్ పళ్ళే ఉంటుంది. అండ్ పళ్ళులో వచ్చేసరికి ఈ విధంగా డైమండ్ బాక్సెస్ లాగా కనుక డిజైన్ మొత్తం ఉంటుంది. అండ్ saree కలర్ కాంబినేషన్ తోటి ప్లెయిన్ బ్లౌజ్ అండి, బ్లూ కలర్ తోటి ఉంటుంది. టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్స్ అనేది హ్యాండ్ పర్పస్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి మీకు 665 రూపీస్ పడుతుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ కలర్స్ కూడా ఒక 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఆఫ్ వైట్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి purple colour, light purple colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. సో 4 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సరికి డైమండ్ షిఫాన్ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. Light grey colour combination with black colour తోటి కనుక ఉంటుంది. సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ అన్ని కూడా మీకు లైట్ ఫ్యాన్సీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది మనకు బిగ్ సైజ్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం ఉంటుంది అనమాట. Grey and black colour combination తోటి డిజైన్ ఉంటుంది. సో పైన అయితే కనుక సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది మీకు లైన్గా కంటిన్యూగా ఉంటుంది. అండ్ కింద వచ్చిన బార్డర్ అనేది మీకు కాంట్రాస్ట్గా బ్లాక్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఉంటుందండి. సో బార్డర్లో అంతా కూడా థ్రెడ్ వీవింగ్ మనకు స్మాల్ బాక్సెస్ లాగా డిజైన్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అండి, ఈ విధంగా బ్లాక్ కలర్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అనమాట.
బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా బాక్సెస్ స్టైల్ అయితే కనుక ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసరికి మీకు 675 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ అనమాట. సో ఇది కలర్ క్రీమ్ కలర్ లాగా ఉంటుంది. ఇదైతే కనుక ఎల్లో కలర్ అండి. అండ్ ఇదొక కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ అనమాట. 5 కలర్స్ ఉన్నాయి. డైమండ్ షిఫాన్ సిల్క్ అండి. 675 రూపీస్ అనమాట ప్రైస్ అయితే కనుక. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. ఇంకా బెనారస్ సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. డార్క్ నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ saree అనమాట. సో మిడిల్లో డిజైన్ అయితే కనుక 2 డిజైన్స్ తోటి మనకు కంటిన్యూగా వీవింగ్ అనేది ఉంటుంది. సో ఎలిఫెంట్ డిజైన్ వీవింగ్ అనేది తీసుకున్నాము. అలాగే స్మాల్ ఫ్లవర్ డిజైన్ వీవింగ్ బుటీ అనేది ఉంటుందండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మనకు కంటిన్యూగా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందన్నమాట. అండ్ బార్డర్లో అంతా కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా తీసుకుని మనకు ఎలిఫెంట్ డిజైన్ అనేది మనకు స్మాల్ డిజైన్ లాగా కంటిన్యూగా తీసుకున్నాము. సేమ్ డిజైన్ మనకు కింద వైపు బార్డర్ కూడా కంటిన్యూగా ఉంటుందండి. ఏదైతే ఉంటుందో రిచ్ పళ్ళు అనమాట, పింక్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. అండ్ హ్యాండ్ పర్పస్ కూడా ఈ విధంగా బార్డర్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 2250 రూపీస్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది కనుక yellow colour combination with green colour ఉంటుంది. అండ్ బ్లూ కలర్ కాంబినేషన్కి with wine colour, and wine కలర్కి with dark bottle green colour ఉంటుంది. ఇది కనుక లైట్ సీ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్, రెడ్కి నావీ బ్లూ ఉంటుంది. బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజు పళ్ళు ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి 2250 రూపీస్ పడుతుందండి. సో కలెక్షన్ అంతా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. ఒకసారి కనుక వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta telephone colony, Gnana Saraswati temple పక్కకే ఉంటుంది.